హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowjikrish. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎప్పటిలాగే ఈరోజు కూడా ఒక మంచి వీడియోతో అయితే నేను ముందుకు వచ్చానండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో వచ్చేసరికి బొద్దింకలండి. బొద్దింకలు చిన్నవైనా పెద్దవైనా సరేనండి, వాటిని తరిమి కొట్టేదానికి నేనైతే రెండు tips అయితే చెప్పబోతున్నానండి. రెండు tips కూడా చాలా ఎఫెక్టివ్గా అయితే పనిచేస్తాయండి. నేను మీకు లైవ్లో చూపిస్తానండి. బొద్దింక అనేది చనిపోవడం మీకు లైవ్లో చూపిస్తానండి. చాలా బాగా అయితే వర్కౌట్ అవుతుందండి. తప్పకుండా అయితే ఒక్కసారి అయితే ట్రై చేయండి. ఫస్ట్ వచ్చేసరికి ఒక బౌల్ అయితే తీసుకోవాలండి. ఆ బౌల్లోకి వచ్చేసరికి వెనిగర్ ఉంటుంది కదండి, ఆ వెనిగర్ అయితే ఒక కప్ అయితే వెనిగర్ అయితే తీసుకున్నానండి. మన దగ్గర స్ప్రే బాటిల్ ఉంటుంది కదండి, ఏ స్ప్రే బాటిల్ ఉన్నా సరేనండి యూజ్ చేయొచ్చండి. ఒక స్ప్రే బాటిల్ అయితే తీసుకోవాలండి. ఆ స్ప్రే బాటిల్లోకి అయితే మనమైతే ఈ వెనిగర్ని అయితే వేసుకోవాలండి. మీ దగ్గర ఏ స్ప్రే బాటిల్ ఉన్నా సరేనండి యూజ్ చేయొచ్చండి. నా దగ్గర అయితే ఇది ఉంది కాబట్టి ఇది అయితే యూజ్ చేస్తానండి. దాంట్లోకి వచ్చేసరికి ఫస్ట్ అయితే వెనిగర్ అనేది వేసానండి. వేసిన తర్వాత ఒక పావు కప్ అయితే వాటర్ అనేది వేసుకోవాలండి. ఒక కప్పు వెనిగర్కి పావు కప్పు వాటర్ అయితే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మనమైతే బాగా అయితే కలిపేసుకోవాలండి. చాలా బాగా అయితే ఇదైతే వర్క్ అవుతుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. నేనైతే ఒక వీడియో చేశానండి, బొద్దింకల్ని ఎలా తరిమి కొట్టాలి అనేది. ఒక 4-5 tips అయితే ఆ వీడియోలో అయితే చెప్పానండి. ఆ వీడియో ఇప్పటివరకు చూడని వాళ్ళు ఉంటే ఒక్కసారి డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తానండి, ఆ వీడియో కూడా చూడండి, చాలా బాగుంటుందండి. తప్పకుండా అయితే ఈ tips అయితే ఫాలో అవ్వండి, మంచిగా బెటర్ రిజల్ట్ అయితే ఉంటుందండి. ఈ విధంగా మనం స్ప్రే బాటిల్ అనేది వేసుకున్న తర్వాత మనకి ఎక్కడి నుంచి అయితే బొద్దింకలు అనేవి వస్తున్నాయి అని అనిపిస్తుందో ఆ ప్లేస్లో అయితే స్ప్రే చేయాలండి. మాకైతే చూస్తున్నారు కదండి, కిచెన్లో కబోర్డ్స్ ఉంటాయి కదండి, ఆ సైడ్స్ ఉంటాయి చూడండి, ఆ సైడ్స్లో అయితే ఎక్కువగా అయితే చిన్న చిన్న బొద్దింకలు అయితే ఉంటున్నాయండి. అందుకోసమని నేను ఆ ప్లేస్లోనే అయితే స్ప్రే చేస్తున్నానండి. ఈ విధంగా మనం స్ప్రే చేసామంటే ఆ బొద్దింకలు అనేవి ఖచ్చితంగా ఆ స్మెల్కి అయితే బయటికి అనేవి వస్తాయండి. నేను మీకు చూపిస్తాను చూడండి, ఈ విధంగా బయటికి అనేది పారిపోతాయండి. అంతేకాకుండా మనం చూస్తున్నారు కదండి, ఈ విధంగా బొద్దింకల మీద అయితే నేను చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా అయితే స్ప్రే చేశానండి. ఆ బొద్దింక అనేది కింద పడిపోయి చనిపోతుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. మనం ఎక్కువగా వాటర్ అనేది వేసుకోకూడదండి, ఎందుకంటే ఇలాంటి కబోర్డ్స్ అనేవి ఎక్కువగా వాటర్ అనేది వేస్తే పాడైపోతాయి కదండి. అందుకోసం అనేనండి కొంచెమే అయితే వాటర్ అనేది వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మనం స్ప్రే చేసాము అని అంటే చాలా మంచిగా అయితే బొద్దింకలు అనేవి చనిపోతాయండి. మీరు చూస్తున్నారు చూడండి, ఈ విధంగా అయితే మనం బొద్దింకలు చంపేదానికైతే ఈ స్ప్రే అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. అంతేకాకుండా మనకి ఇలాంటి కబోర్డ్స్ దగ్గరే కాకుండా మనకి కిచెన్ ఉంటుంది కదండి, కిచెన్ అనేది నైట్ అనేది మనం అంతా క్లీన్ చేసుకొని పడుకుంటాం కదండి. ఆ విధంగా పడుకునేటప్పుడు మనమైతే నైట్ అనేది లైట్ ఆఫ్ చేస్తేనే ఎక్కువగా బొద్దింకలు అనేవి తిరుగుతాయండి. అందుకోసమనే మనం నైట్ కిచెన్ అంతా క్లీన్ చేసుకున్న తర్వాత ఈ స్ప్రేని అనేది కిచెన్ కౌంటర్ టాప్ ఉంటుంది కదండి, ఆ కౌంటర్ టాప్ పైన అయితే మనం స్ప్రే చేసుకోవాలండి. ఈ విధంగా స్ప్రే చేసుకున్నాము అని అంటే మనకి నైట్ అనేది బొద్దింకలు అనేవి రాకుండా ఆ ప్లేస్లో తిరగకుండా అయితే ఉంటాయండి. ఎక్కువ అయితే మనం ఎంత నీట్గా పెట్టుకున్నా మీరు చూస్తున్నారు కదండి, ఎంత నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నా సరేనండి, మనకి తడి అనేది చీకటి అనేది వచ్చిందంటే బొద్దింకలు అనేవి వస్తాయండి. అంతేకాకుండా ఇప్పుడు గ్యాస్ స్టవ్ పెట్టిన పైప్ ఉంది చూడండి, ఆ పైపుల్లో నుంచి వస్తాయండి. కాబట్టి ఖచ్చితంగా ఆ పైపు దగ్గర కూడా సరేనండి ఒక్కసారి అయితే స్ప్రే చేసుకోండి నైట్ పడుకునేటప్పుడు, అక్కడి నుంచి ఎక్కువగా వచ్చే ఛాన్స్ అయితే ఉంటుందండి. అందుకోసమని అంతగా చెప్తానండి. ఈ విధంగా మనకి ఎక్కడైతే బొద్దింకలు అనేవి వస్తున్నాయి అనేది డౌట్ ఉందనుకోండి, ఆ ప్లేస్లో అయితే మనం ఇట్లా ఇలా స్ప్రే చేసాము అని అంటే మనకి బొద్దింకల బెడద అనేది లేకుండా ఉంటుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. ఈ విధంగా కర్పూరం అనేది బొద్దింకలకి చాలా ఎఫెక్టివ్గా అయితే పనిచేస్తుందండి. మనం కర్పూరం అనేది కబోర్డ్స్ ఉంటాయి కదండి, బట్టలు పెట్టుకునే కబోర్డ్స్, ఆ కబోర్డ్స్లో ఒక బౌల్లో వేసి పెట్టుకున్నా సరేనండి, ఆ స్మెల్కి అయితే బొద్దింకలు అనేవి రాకుండా ఉంటాయండి. ఇప్పుడు వచ్చేసరికి నేను కర్పూరం బిళ్ళలు అనేవి ఒక 7, 8 అట్లా తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత అగరబత్తీలు ఉంటాయి కదండి, అగరబత్తీలను అయితే ఒక 3 అయితే తీసుకున్నానండి. 3 తీసుకున్న తర్వాత చూస్తున్నారు కదండి, ఈ విధంగా మనకి అది ఉంటుంది కదండి అగరబత్తీలకి, అదంతా ఓపెన్ చేసుకోవాలంటే జస్ట్ మనం చేత్తోటి మనం ఇలా ఇలా తిప్పేస్తేనే మనకైతే ఈ విధంగా అయితే మనకి సింపుల్గా ఈజీగా అయితే వచ్చేస్తుందండి. ఈ విధంగా మీరు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చండి. నేనైతే 3 అయితే తీసుకున్నానండి. ఈ విధంగా టోటల్గా అయితే మనం ఓపెన్ చేసేసుకోవాలండి. ఈ విధంగా ఓపెన్ చేసుకోవాలి, మనకి పుల్లలు అనేవి అవసరం లేదండి. ఈ విధంగా ఉంటుంది కదండి అగరబత్తికి, అదైతే ఓపెన్ చేసుకొని వేసుకోవాలండి. చాలా ఎఫెక్టివ్గా అయితే పనిచేస్తుందండి. కర్పూరం స్మెల్లే ఘాటుగా ఉంటుంది కదండి, బొద్దింకలకైతే అస్సలు పడదండి. ఈ అగరబత్తి స్మెల్ కూడా రెండు కలిస్తే బొద్దింకలు అనేవి ఆ ప్లేస్లోనే ఉండవండి, ఖచ్చితంగా చనిపోతాయండి. తప్పకుండా అయితే బొద్దింకలతో విసిగిపోయే వాళ్ళైతే ఒక్కసారి అయితే టిప్ అయితే ట్రై చేయండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత మనం అయితే దీన్ని అయితే పొడి చేసుకోవాలండి. ఈ విధంగా పొడి చేసుకునే దానికి నేనైతే పేపర్లో అయితే పెట్టేసుకొని ఈ విధంగా అయితే పొడి చేసుకుంటున్నానండి. ఇవి స్మెల్ అనేవి వస్తాయి కదండి, ఏదంటే మామూలుగా మనకి రోల్ మాదిరి ఉంటుంది కదండి, ఆ రోల్లో దంచాము అని అంటే ఆ స్మెల్ అనేది రోల్కి అంతా ఉంటుంది కదండి. అందుకోసమని ఈ విధంగా పేపర్లో అయితే మనం దంచుకున్నాము అని అంటే అటువంటి స్మెల్ అనేది లేకుండా ఉంటుందండి. మనకి పొడిగా అయ్యేంత వరకు అయితే మనం దంచేసుకోవాలండి. దంచుకున్న తర్వాత ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత మనకి చూస్తున్నారు కదండి, ఈ విధంగా పొడి అయితే అవ్వాలండి. పొడి అయిన తర్వాత కొంచెం వాటర్ అనేది వేసుకోవాలండి. మనకి ఎంత అవసరం ఉంటుందో చూసుకుని అంత అయితే వాటర్ అనేది వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత చూస్తున్నారు కదండి, ఈ విధంగా పొడి మాదిరి అయితే చేసుకున్న తర్వాత వాటర్ అనేది వేసుకోవాలండి. వాటర్ అనేది వేసుకున్న తర్వాత మనము ఒక పావు గంట అయితే పక్కకు పెట్టుకోవాలండి. ఈ వాటర్లో వచ్చేసరికి మనకి కర్పూరము అగరబత్తీల స్మెల్ అనేది వాటర్కి అంతా పట్టేస్తుందండి. మనం పక్కకు పెట్టేసుకున్నామంటే 15 మినిట్స్ అయినా హాఫ్ అన్ అవర్ అయినా సరేనండి, మనం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత చూస్తున్నారు కదండి, ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 15 మినిట్స్ ఒక 20 మినిట్స్ అయితే పక్కకు పెట్టేసుకోవాలండి. పక్కకు పెట్టేసుకుంటే ఆ వాటర్లోకి వచ్చేసరికి కర్పూరము అగరబత్తీల స్మెల్ అనేది వాటర్కి అంతా పట్టేస్తుందండి. నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని ఇప్పటివరకు లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియో వచ్చేసరికి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది కదండి. మీరు చేసే ఒక్క లైక్ వచ్చేసరికి యూట్యూబ్లో రికమెండేషన్స్కి వెళ్తుందండి. ఈ విధంగా ఎక్కువ మందికి రీచ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుందండి.
అందుకోసమనేనండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా మీ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా 15 మినిట్స్ అయితే పక్కకు పెట్టేసుకోవాలండి. పెట్టేసుకున్న తర్వాత బాగా ఒక్కసారి అయితే కలిపేసుకున్న తర్వాత దీని వచ్చేసరికి మన దగ్గర కాటన్ బాల్స్ అనేవి ఉంటాయి కదండి. కాటన్ బాల్స్ ఉన్నా కాటన్ ఉన్నా సరేనండి, మనం ఈ వాటర్లో అనేది డిప్ చేసుకుని ఎక్కడైతే బొద్దింకలు అనేవి ఎక్కువగా వస్తాయో ఆ ప్లేస్లో అయితే పెట్టేసుకోవచ్చండి. అంతేకాకుండా మనం స్ప్రే బాటిల్ ఉంటుంది కదండి, ఆ స్ప్రే బాటిల్లో వేసుకొని స్ప్రే అయినా చేసుకోవచ్చండి. మన ఇష్టం అండి, మనం ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చండి. నేనైతే కాటన్ బాల్స్ ఉంటాయి కదండి, కాటన్ ఉన్నా కాటన్ బాల్స్ ఉన్నా ఈ విధంగా అయితే మనం అప్లై చేసుకొని ఎక్కువగా బొద్దింకలు అనేవి ఎక్కడైతే తిరుగుతున్నాయో ఆ ప్లేసెస్లో అయితే పెట్టేసుకోవాలండి. నిజంగా చాలా బాగా అయితే వర్కౌట్ అవుతుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉంది అనేది మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అంతేకాకుండా మీరు బొద్దింకలకి ఎలాంటి tips ఫాలో అవుతారు అనేది అయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. కామెంట్ చేస్తే ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుందండి, నేను కూడా తెలుసుకుంటానండి. తప్పకుండా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఈ విధంగా మనం స్ప్రే బాటిల్లో వేసుకొని మనకి ఎక్కడైతే బొద్దింకలు అనేవి ఎక్కువగా వస్తాయో ఆ ప్లేసెస్లో అయితే మనం స్ప్రే చేసుకోవచ్చండి. అంతేకాకుండా ఇలా బాల్స్ మాదిరి అయితే మనం పెట్టేసుకోవచ్చండి. ఈ వీడియో ఎలా ఉందో మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thanks for watching అండి. Thank you.